హలో ఎవ్రీవన్ మనకు స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ సదరన్ రీజియన్ ఇంత అయితే అప్డేట్ ఉంది నోటీస్ ఏంటంటే విత్డ్రావల్ ఆఫ్ టెంటేటివ్ లిస్ట్ రీసెంట్గా ఏదైతే యాక్సెప్టెడ్ అండ్ రిజెక్షన్ లిస్ట్ ఏదైతే పబ్లిష్ అయిందో ఫిబ్రవరి ఎయిత్ రోజు ఫర్ ద పోస్ట్ ఆఫ్ జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్ కోడ్ వచ్చేసరికి ఎస్ఆర్ వన్ ఫోర్ వన్ టూ త్రీ ఇన్ పెట్రోలియం అండ్ ఎక్స్ప్లోజివ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ చెన్నై అండర్ రిక్రూట్మెంట్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఫేజ్ సెలవన్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ సెలెక్షన్ పోస్ట్ దాని యొక్క టెంటేటివ్ యాక్సెప్టర్ లిస్ట్ అండ్ రిజెక్టర్ లిస్ట్ అనేది విత్డ్రా చేయడం జరుగుతుంది ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మెజర్ ఇక్కడ మెన్షన్ చేసింది పోస్ట్ స్టాండ్స్ ద సెలెక్షన్ లిస్ట్ విడ్డ్రాన్ డ్యూ టు అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ ఆ కన్వర్ట్ బై ద యూజర్ డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు చెక్ ద వెబ్సైట్ రెగ్యులర్లీ ఫర్ ఫర్దర్ అప్డేట్స్ అంట సో క్యాండిడేట్స్ ఎవరైతే ఆ పోస్ట్కి యాక్సెప్టెడ్ లిస్ట్ రిజెక్టెడ్ లిస్ట్ రిలీజ్ అయిందో అది విత్డ్రా చేయబడింది కైండ్లీ ఆఎస్ఎస్సి ఎస్ఆర్ అనే వెబ్సైట్ను రెగ్యులర్గా చెక్ చేస్తున్నాడు ఫర్ ఫర్దర్ అప్డేట్స్ అని చెప్పి అయితే మెన్ నోటీస్లో మెన్షన్ చేయడం జరిగింది థ్యాంక్ యూ